వృశ్చిక రాశి సోదర సోదరీమణులారా, ఈ వీడియోను మీరు యాదృచ్ఛికంగా చూడటం లేదు. ఈ క్షణంలో ఈ మాటలు మీ చెవుల్లో పడుతున్నాయంటే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు ప్రారంభమయ్యే సమయం వచ్చిందని అర్థం. జనవరి ఎనిమిది గురువారం నుంచి పదకొండు ఆదివారం వరకు ఈ నాలుగు రోజులు మీకు సాధారణ రోజులు కావు. మీరు గతంలో ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంత ఓపికతో కాలాన్ని ఎదురుచూశారో వాటన్నింటికీ ఇప్పుడు దైవం సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారికి ఏ అనే ఒక్క అక్షరం మీ జీవితాన్ని తిప్పే శక్తిగా మారబోతోంది. ఒక పేరు, ఒక కాల్, ఒక మెసేజ్, ఒక చిన్న మాట మీరు ఊహించని విధంగా మీ భవిష్యత్తు దిశను మార్చేస్తుంది. మీరు ఇప్పటివరకు అనుభవించిన ఒత్తిడి, భయం, ఆర్థిక ఇబ్బందులు, సంబంధాల సమస్యలు ఇవన్నీ ఎందుకొచ్చాయో, ఇవన్నీ ఎలా తొలగిపోతాయో ఈ వీడియో చివరి వరకు వింటే మీకే అర్థమవుతుంది. ఈ వీడియోను మధ్యలో ఆపకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే
అందరికీ నమస్కారం. ప్రేమ, పెళ్లి విషయంలో అడ్డంకులు, విద్య, ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెంటాడడం, ఆరోగ్య సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అపార్థాలు. అనుభవంగల గురూజీ శ్రీ శ్యాంప్రసాద్ రాజుగారి మార్గదర్శనంతో శాస్త్రబద్ధమైన జ్యోతిష్య పరిష్కారాలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు సరైన దిశానిర్దేశం. ఇప్పుడే సంప్రదించండి. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఏడు తొమ్మిది ఒకటి మూడు ఎనిమిది.
నేను చెప్పబోయే ట్వంటీ డైనమిక్ పాయింట్స్లో ఒక పాయింట్ మీ జీవితానికి నేరుగా కనెక్ట్ అయ్యుంటుంది. మీరు ఈ వీడియోని పూర్తిగా వింటే మీలో నిద్రపోయిన ధైర్యం మేల్కొంటుంది, మీలోని భయం కరిగిపోతుంది, మీ మనసులో ఒక కొత్త ఆశ వెలుగుతుంది. ఈ వీడియో ప్రారంభించే ముందు దయచేసి కమెంట్లో ఓం సాయిరామ్ అని రాయండి. ఆ ఒక్క మాట మీకు రక్షణగా నిలుస్తుంది, మీ జీవితంలో శుభశక్తులను ఆహ్వానిస్తుంది. ఇంకా మా ఛానల్ Astrology Topicని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి మాట మీ జీవితానికి దారిచూపే దైవ సంకేతమే. ఇప్పుడు శ్రద్ధగా వినండి. వృశ్చిక రాశివారి జీవితం ఎలా మారబోతోందో, ఏ అక్షరం ద్వారా వచ్చే ఐదు శుభవార్తలు మీ విధిని ఎలా తిప్పేస్తాయో ఈ వీడియోలో ఇప్పుడే ప్రారంభిద్దాం. ఒకటి. జనవరి ఎనిమిది గురువారం ఉదయం నుంచి వృశ్చిక రాశివారి మనసులో ఒక మౌనమైన కానీ చాలా లోతైన మార్పు ప్రారంభమవుతుంది. గత కొన్ని నెలలుగా మీరు లోతలే లోపల భారంగా మోస్తున్న ఆలోచనలు, ఎవరికీ చెప్పలేని బాధలు, నిద్రలేని రాత్రులు ఇప్పుడు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. కారణం లేకుండా ఆందోళన పడటం, చిన్న విషయాలకే మనసు కలత చెందటం ఇవన్నీ ఈరోజు నుంచి తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా ఈ రోజున ఏ అక్షరంతో మొదలయ్యే ఒక పేరు మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. అది మీకు దగ్గరైన వ్యక్తి కావచ్చు, లేదా చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడే వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి చెప్పే ఒక చిన్న మాట, ఒక సలహా లేదా ఒక ధైర్యం నింపే వాక్యం మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇప్పటివరకు మీరు బలహీనులమని, మీతో ఏమీ జరగదని అనుకున్న చోటే మీలో దాగి ఉన్న శక్తి బయటకొస్తుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు బీజం వేస్తుంది. ఈ మార్పు నెమ్మదిగా మొదలైనా చాలా స్థిరంగా ఉంటుంది.
రెండు రెండవ ముఖ్యమైన మార్పు ఆర్థిక పరిస్థితికి సంబంధించినది. వృశ్చిక రాశివారు చాలామంది ఈ మధ్యకాలంలో డబ్బు విషయాల్లో ఒత్తిడిని అనుభవించారు. రావలసిన డబ్బు రాకపోవడం, ఖర్చులు పెరగడం, అప్పులు లేదా బాధ్యతలు భారంగా అనిపించడం ఇవన్నీ మీ మనసును బాగా కలిచివేశాయి. కానీ జనవరి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యకాలంలో ఒక శుభసూచన వస్తుంది. ఈ సూచన కూడా ఏ అక్షరంతో సంబంధం కలిగి ఉంటుంది. ఒక అకౌంట్కు సంబంధించిన సమాచారం, ఒక అప్రూవల్, ఒక అడ్వాన్స్ లేదా ఒక అవకాశ రూపంలో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. ఇది మీరు ఊహించినంత పెద్ద మొత్తంగా కాకపోయినా మీ మనసుకు గొప్ప ఉపశమనమిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడైనా పరిస్థితి మారుతుంది అనే నమ్మకం మీలో బలపడుతుంది. ఈ దశలో మీరు చేసే తప్పేమిటంటే భయంతో అవకాశాన్ని వదిలేయడం. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయండి. ఈ కాలంలో వచ్చిన ఆర్థిక అవకాశం భవిష్యత్తులో పెద్ద లాభాలకి దారితీస్తుంది. మూడు మూడవ ముఖ్యమైన మార్పు కుటుంబం మరియు సంబంధాలకు సంబంధించినది. వృశ్చిక రాశివారికి కుటుంబ బంధాలు చాలా లోతైనవి. కానీ అదే సమయంలో చిన్న అపార్థాలు కూడా ఎక్కువ కాలం మనసులో నిలిచిపోతాయి. గతంలో జరిగిన మాటల గొడవలు, అర్థం కాకపోవడం, మౌనం పెరగడం ఇవన్నీ మీ ఇంట్లో ఒక రకమైన భారాన్ని సృష్టించాయి. జనవరి తొమ్మిది శుక్రవారం నాటికి ఈ పరిస్థితిలో మార్పు వస్తుంది. ఏ అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి ఈ సమస్యకు పరిష్కారంగా మారతాడు. ఈ వ్యక్తి కుటుంబ సభ్యుడై ఉండవచ్చు లేదా కుటుంబానికి దగ్గరైన బంధువు కావచ్చు. అతని మాటలు చాలా సూటిగా, నిజాయితీగా ఉంటాయి. ఆ మాటలు వినగానే మీ మనసులో ఉన్న గడ్డకట్టిన భావోద్వేగాలు కరిగిపోతాయి. మీరు చెప్పాలనుకున్న మాటలు బయటకొస్తాయి. ఎదుటివారు కూడా తమ మనసు తెరుచుకుంటారు. దీనివల్ల ఇంట్లో వాతావరణం మళ్లీ ప్రశాంతంగా మారుతుంది. ఈ మార్పు మీకు మానసికంగా చాలా తేలికని ఇస్తుంది. అలాగే మీ పనితీరు, నిర్ణయాలపైన మంచి ప్రభావం చూపిస్తుంది.
నాలుగవ అంశం ప్రేమ, దాంపత్యం మరియు వ్యక్తిగత సంబంధాలపై ప్రభావం చూపుతుంది. వృశ్చిక రాశివారు భావోద్వేగాల్లో చాలా లోతుగా ఉంటారు. ప్రేమను పూర్తిగా ఇస్తారు. కానీ అదే ప్రేమలో గాయపడితే ఎక్కువగా బాధపడతారు. గత కొంతకాలంగా మీ మనసులో ఒక సందేహం, ఒక అస్పష్టత ఉండే ఉంటుంది. ఈ సంబంధం కొనసాగాలా లేదా, ఈ వ్యక్తి నిజంగా నన్ను అర్థం చేసుకుంటున్నాడా అనే ప్రశ్నలు మిమ్మల్ని వేధించి ఉంటాయి. జనవరి తొమ్మిది శుక్రవారం నాటికి ఈ అయోమయం తొలగిపోతుంది. ఏ అక్షరంతో మొదలయ్యే ఒక పేరు ఈ విషయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆ వ్యక్తి మీతో మాట్లాడే విధానం, చెప్పే మాటలు చాలా స్పష్టంగా ఉంటాయి. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ గౌరవం, విలువ మీకు లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఇదొక స్థిరమైన దశ ప్రారంభం. వివాహం గురించి ఆలోచిస్తున్నవారికి ఒక అంగీకారం లేదా సానుకూల సంకేతం వినిపిస్తుంది. గతంలో గాయపడ్డ మనసుకు ఇప్పుడు మళ్లీ నమ్మకం కలుగుతుంది.
ఐదవ అంశం ఆరోగ్యానికి సంబంధించింది. వృశ్చిక రాశివారు సాధారణంగా తమ బాధను బయటపెట్టరు. చిన్న సమస్య అనుకుని వదిలేస్తారు. కానీ అది లోపల లోపల పెరిగిపోతుంది. గత కొంతకాలంగా మీరు శరీరంగా కంటే మానసికంగా ఎక్కువగా అలసిపోయి ఉంటారు. నిద్ర సరిగా లేకపోవడం, ఆలోచనలు ఆగకపోవడం, చిన్న చిన్న నొప్పులు లేదా అలసట ఇవన్నీ మీ రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేసి ఉంటాయి. జనవరి పది శనివారం నాటికి దీనిపై స్పష్టత వస్తుంది. A అక్షరంతో సంబంధం ఉన్న ఒక వైద్య సలహా, ఒక మందు లేదా ఒక వ్యక్తి చెప్పే సూచన మీకు ఉపశమనాన్నిస్తుంది. ఈ రోజు నుంచి మీరు మీ శరీరాన్ని పట్టించుకోవడం మొదలుపెడతారు. ఇది కేవలం ఆరోగ్యపరంగా మాత్రమే కాకుండా మీ ఆలోచనలపై కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. మీలో ఒక కొత్త శక్తి, ఉత్సాహం కనిపిస్తుంది. ఆరవ అంశం ఉద్యోగం, వ్యాపారం మరియు భవిష్యత్తు లక్ష్యాలకు సంబంధించింది. వృశ్చిక రాశివారు చాలా కష్టపడతారు. కానీ తమ కష్టానికి తగిన ఫలితం దక్కలేదని చాలామంది అనుకుంటారు. జనవరి పది నుంచి పదకొండు మధ్యలో ఒక కీలక అవకాశం మీ ముందుకొస్తుంది. ఇది పెద్దగా కనిపించని అవకాశం కావచ్చు, కానీ దీని వెనక ఉన్న శక్తిని మీరు అర్థం చేసుకోవాలి. ఈ అవకాశాన్ని తీసుకువచ్చే వ్యక్తి లేదా సంస్థ పేరు A అక్షరంతో మొదలవుతుంది. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయం మీ కెరియర్ దిశను మార్చే శక్తి కలిగి ఉంటుంది. కొంత భయం, కొంత సందేహం సహజం. కానీ ఈ కాలంలో మీరు ధైర్యంగా ముందుకు వెళితే దైవం కూడా మీకు తోడుగా నిలుస్తుంది. ఈ అవకాశం భవిష్యత్తులో మీకు స్థిరత్వం, గుర్తింపు మరియు ఆర్థిక భద్రతను తీసుకువస్తుంది. ఏడవ అంశం మీ ఆత్మవిశ్వాసం మరియు అంతర్గత బలానికి సంబంధించింది. వృశ్చిక రాశివారు బయటకు ఎంత ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం ఎన్నో సందేహాలతో జీవిస్తారు. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు, వాటి ఫలితాలు మీలో నేను సరైనదే చేస్తున్నానా అనే ప్రశ్నను పదే పదే తీసుకువచ్చాయి. జనవరి పది శనివారం ఈ సందేహాలకు ఒక స్పష్టమైన సమాధానం లభిస్తుంది. ఈ రోజున మీరు వినే ఒక మాట లేదా చూసే ఒక సంఘటన మీలో నిద్రపోయిన ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ మేల్కొలిపేస్తుంది. ఈ మాట కూడా A అక్షరంతో సంబంధం ఉన్న వ్యక్తి నుంచి రావచ్చు. ఆ క్షణంలో మీరు మీ జీవితంలో ఇప్పటివరకు ఎదుర్కొన్న ప్రతి కష్టం ఎందుకు వచ్చిందో అర్థం చేసుకుంటారు. మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదలుపెడతారు. ఇది మీ ఆలోచనల్ని మాత్రమే కాకుండా మీ నడవడిక, మాట్లాడే తీరు, నిర్ణయాలపై కూడా స్పష్టమైన మార్పును తీసుకువస్తుంది. ఎనిమిదవ అంశం పాత సమస్యలు, పాత బాకీలు మరియు పెండింగ్ విషయాలకు సంబంధించింది. వృశ్చిక రాశివారు ఒకసారి బాధను మనసులో పెట్టుకుంటే అది చాలా కాలం మోస్తారు. గతంలో మీరు చేసిన కొన్ని ప్రయత్నాలు ఫలించకపోవడం వల్ల కొన్ని విషయాలను అలా వదిలేసి ఉంటారు. కానీ జనవరి పది నుంచి పదకొండు మధ్యలో ఆ విషయాలు మళ్లీ ముందుకు వస్తాయి. కానీ ఈసారి పరిష్కారంతో పాటు ఒక పెండింగ్ నిర్ణయం, ఒక న్యాయ సంబంధమైన విషయం లేదా ఒక ఆర్థిక బాకీ పరిష్కార దిశగా కదులుతుంది. ఇక్కడ కూడా A అక్షరంతో సంబంధం ఉన్న ఒక పేరు కీలక పాత్ర పోషిస్తుంది. ఈ పరిష్కారం మీకు కేవలం భౌతిక లాభం మాత్రమే కాకుండా మానసిక విముక్తిని కూడా ఇస్తుంది. మీరు చాలా రోజుల తర్వాత హాయిగా ఊపిరి పీల్చుకున్న భావన కలుగుతుంది. తొమ్మిదవ అంశం మీ ఆత్మవిశ్వాసం మరియు దైవ అనుగ్రహానికి సంబంధించింది.
వృశ్చిక రాశివారు సాధారణంగా దైవాన్ని నమ్మేవారు. కానీ కష్టకాలంలో ఆ నమ్మకం కొంచెం తడబడుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీ నమ్మకం మళ్లీ బలోపేతమవుతుంది. జనవరి పదకొండు ఆదివారం ప్రత్యేకంగా ఒక దైవ సంకేతం మీకు కనిపిస్తుంది. అది ఒక స్వప్నం కావచ్చు, ఒక మాట కావచ్చు, లేదా మీరు యాదృచ్ఛికంగా వినే ఒక నామస్మరణ కావచ్చు. ఏ అక్షరంతో మొదలయ్యే ఒక పవిత్ర నామం లేదా స్థలం ఈ సమయంలో మీ జీవితంలో ప్రత్యేక ప్రాధాన్యత పొందుతుంది. ఈ దైవ అనుభూతి మీకు భయాన్ని తొలగిస్తుంది, మీలో ఆశను పెంచుతుంది. మీరు ఒంటరిగా లేరని, మీకు అజ్ఞాత శక్తి తోడుగా ఉందని లోపల లోపల ఒక బలమైన విశ్వాసం ఏర్పడుతుంది.
పదవ అంశం మీ మాటకు వచ్చే విలువ మరియు సమాజంలో మీ స్థానానికి సంబంధించినది. వృశ్చిక రాశివారు సాధారణంగా మౌనంగా తమ పని చేసుకుంటారు. కానీ ఈ నాలుగు రోజుల కాలంలో మీ మాటకు ప్రత్యేకమైన బరువు ఏర్పడుతుంది. మీరు చెప్పే అభిప్రాయాలు, సూచనలు, నిర్ణయాలు ఇతరులు శ్రద్ధగా వింటారు. గతంలో మీరు మాట్లాడినా పట్టించుకోని వారు కూడా ఇప్పుడు మీ మాటకు ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా జనవరి పదకొండు ఆదివారం నాటికి ఒక సమావేశం లేదా కుటుంబ చర్చలో మీరు చెప్పే మాట కీలకంగా మారుతుంది. ఇక్కడ కూడా ఏ అక్షరంతో మొదలయ్యే ఒక అంశం లేదా వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తాడు. ఈ పరిణామం మీలో నాయకత్వ లక్షణాలను బలపరుస్తుంది. మీరు మీ సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసుకున్నారని ఈ సమయంలో మీకే అర్థమవుతుంది. పదకొండవ అంశం శుభ సంకేతాలు మరియు అనుకోని ఆనందానికి సంబంధించినది. జనవరి పదకొండు ఆదివారం ఉదయం మీకు ఒక మంచి సూచనతో ప్రారంభమవుతుంది. మీరు లేచిన వెంటనే చూసే ఒక దృశ్యం, వినే ఒక వార్త లేదా చదివే ఒక సందేశం మీ మనస్సును ఆనందంతో నింపుతుంది. ఈ విషయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ శుభ సంకేతం ఏ అక్షరంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది మీకు భవిష్యత్తులో జరిగే మంచి మార్పులకు ముందస్తు సంకేతంగా ఉంటుంది. ఈ రోజున మీరు అనవసరంగా ఆందోళన పడకుండా ప్రవాహంతో పాటు సాగితే దైవం మీకు మరింత మేలు చేస్తుంది. పన్నెండవ అంశం కొత్త ఆలోచనలు మరియు భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించినది. ఈ నాలుగు రోజుల్లో మీ మనస్సులో ఒక కొత్త ఆలోచన పుడుతుంది. ఇది ఉద్యోగానికి, వ్యాపారానికి లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినది కావచ్చు. ఈ ఆలోచన అకస్మాత్తుగా వచ్చినట్టే అనిపించినా దీని వెనుక దైవ ప్రేరణ ఉంటుంది. ఈ ఆలోచన కూడా ఏ అక్షరంతో మొదలయ్యే ఒక అంశంతో లింక్ అయి ఉంటుంది. మీరు ఈ ఆలోచనను నిర్లక్ష్యం చేయకుండా చిన్న స్థాయిలో అయినా అమలు చేయడం ప్రారంభిస్తే భవిష్యత్తులో ఇది పెద్ద విజయానికి దారితీస్తుంది. ఈ దశలో మీలో స్పష్టత పెరుగుతుంది, నిర్ణయాలు తీసుకునే ధైర్యం వస్తుంది మరియు మీ జీవితానికి ఒక కొత్త దిశ కనిపిస్తుంది. పదమూడవ అంశం మీపై ఉన్న అభిప్రాయాలు మారే కాలానికి సంకేతం. వృశ్చికరాశివారు సాధారణంగా తమ లోతైన స్వభావం వల్ల పూర్తిగా అర్థం కాకుండా ఉంటారు. మీ నిశ్శబ్దాన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు మాట్లాడకపోతే మీకు తెలియదని, స్పందించకపోతే మీలో బలం లేదని అనుకున్నారు. కానీ జనవరి పది నుంచి పదకొండు మధ్యలో పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీరు చేసిన ఒక పని, తీసుకున్న ఒక నిర్ణయం లేదా చెప్పిన ఒక మాట వల్ల మీపై ఉన్న అపోహలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఏ అక్షరంతో సంబంధం ఉన్న ఒక వ్యక్తి మీ సామర్థ్యాన్ని బహిరంగంగా గుర్తిస్తాడు. ఈ గుర్తింపు మీకు అంతర్గతంగా గొప్ప సంతృప్తిని ఇస్తుంది.
మీరు మీ విలువను బయట ప్రపంచం అంగీకరించడం చూసి మీలో ఒక నిశ్చింత ఏర్పడుతుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. పద్నాలుగవ అంశం ప్రయాణాలు మరియు మార్పులకు సంబంధించినది. ఈ ప్రయాణం భౌతికంగా కావచ్చు లేదా మానసికంగా కావచ్చు. జనవరి పదకొండు ఆదివారం నాటికి మీరు ఒక ప్రయాణం గురించి ఆలోచించవచ్చు లేదా అకస్మాత్తుగా ఒక ప్రయాణానికి అవకాశం రావచ్చు. ఈ ప్రయాణం మొదట అనవసరంగా అనిపించినా చివరికి మీకు చాలా మేలు చేస్తుంది. ఈ ప్రయాణానికి సంబంధించిన సమాచారం, ఆహ్వానం లేదా ఏర్పాట్లు ఏ అక్షరంతో మొదలయ్యే ఒక పేరు లేదా స్థలంతో లింకై ఉంటాయి. ఈ ప్రయాణం ద్వారా మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు, కొత్త ఆలోచనలు పొందుతారు. ఇది మీ దృష్టికోణాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. మీ జీవితంలో ఒక కొత్త దశకు ఇది ఆరంభంగా మారుతుంది. పదిహేనవ అంశం కొత్త అలవాట్లు మరియు జీవనశైలికి సంబంధించినది. వృశ్చిక రాశివారు ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని గట్టిగా పాటించే స్వభావం కలిగి ఉంటారు. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక మంచి అలవాటు మొదలుపెట్టాలని నిర్ణయిస్తారు. అది ఉదయం తొందరగా లేవడం కావచ్చు, ధ్యానం కావచ్చు, ఆరోగ్యంపై దృష్టి పెట్టడం కావచ్చు, లేదా ఖర్చులపై నియంత్రణ కావచ్చు. ఈ అలవాటు మొదట చిన్నదిగా అనిపించినా దీని ప్రభావం చాలా దీర్ఘకాలికంగా ఉంటుంది. ఏ అక్షరంతో సంబంధమున్న ఒక సలహా లేదా వ్యక్తి మీకు ఈ మార్గాన్ని చూపిస్తాడు. ఈ మార్పు మీ జీవితానికి స్థిరత్వాన్ని, క్రమశిక్షణను తీసుకురస్తుంది. అలాగే మీ భవిష్యత్తును మరింత సురక్షితంగా మారుస్తుంది.
పదహారవ అంశం గౌరవం, గుర్తింపు మరియు పేరు ప్రతిష్టకు సంబంధించినది. వృశ్చిక రాశివారు ఎప్పుడూ తమ పనిని నిశ్శబ్దంగా చేస్తారు. ప్రచారం చేసుకోవడం, తమ గొప్పతనాన్ని చెప్పుకోవడం మీ స్వభావం కాదు. కాని ఈ నాలుగు రోజుల కాలంలో మీరు చేసిన కృషికి ఫలితం బయటపడుతుంది. మీరు గతంలో చేసిన ఒక పని, ఒక సహాయం లేదా ఒక నిర్ణయం ఇప్పుడు గుర్తింపుని తీసుకువస్తుంది. ముఖ్యంగా ఏ అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి లేదా సంస్థ మీ పనిని ప్రశంసిస్తుంది. ఈ ప్రశంస మీకు కేవలం ఆనందం మాత్రమే కాదు, భవిష్యత్తులో మరిన్ని అవకాశాలకు తలుపులు తెరుస్తుంది. మీలో ఉన్న ప్రతిభను మీరు తక్కువగా అంచనా వేసుకున్నారని ఈ సమయంలో మీకే అర్థమవుతుంది. పదిహేడవ అంశం శత్రువులు, అడ్డంకులు మరియు నెగటివ్ శక్తులకు సంబంధించినది. వృశ్చిక రాశివారికి అసూయ, వెనుక నుండి మాట్లాడే స్వభావం ఉన్నవారు ఎక్కువగా ఉంటారు. మీ ఎదుగుదలను చూసి కొంతమంది మీకు అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించారు. కాని ఈ కాలంలో వారి ప్రయత్నాలు ఫలించవు. మీరు ప్రత్యేకంగా ఏమీ చెయ్యకపోయినా దైవమే మీకు రక్షణగా నిలుస్తుంది. ఏ అక్షరంతో సంబంధం ఉన్న ఒక పరిస్థితి లేదా వ్యక్తి ద్వారా నిజాలు బయటకు వస్తాయి. దీనివల్ల మీపై నిందలు వేసినవారు మౌనంగా మారతారు. ఇది మీకు ఒక మానసిక విజయంగా నిలుస్తుంది. మీరు భయం లేకుండా ముందుకు సాగగల స్థితికి వస్తారు.
పద్దెనిమిదవ అంశం కీలక నిర్ణయాలు మరియు జీవిత దిశకు సంబంధించినది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇది ఉద్యోగ మార్పు కావచ్చు, ఒక సంబంధం గురించి నిర్ణయం కావచ్చు, లేదా ఆర్థికంగా ఒక అడుగు ముందుకు వేయడం కావచ్చు. ఈ నిర్ణయం తీసుకునే ముందు మీలో కొంత సందేహం సహజంగా ఉంటుంది. కాని ఏ అక్షరంతో మొదలయ్యే ఒక మాట, ఒక సూచన లేదా ఒక సంఘటన మీకు స్పష్టతను ఇస్తుంది. ఆ క్షణంలో మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. మీరు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో మీరు గర్వపడేలా ఉంటుంది. ఇది మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించే మలుపుగా మారుతుంది. పంతొమ్మిదవ అంశం ఇంటి వాతావరణం, శుభకార్యాలు మరియు కుటుంబ ఆనందానికి సంబంధించినది. వృశ్చిక రాశివారు కుటుంబానికి చాలా విలువ ఇస్తారు. కాని గత కొంతకాలంగా ఇంట్లో ఒక రకమైన మౌనం లేదా ఆందోళన ఉండి ఉంటుంది. జనవరి పదకొండు ఆదివారం నాటికి ఈ పరిస్థితి మారుతుంది. ఇంట్లో శుభవార్త గురించి మాట మొదలవుతుంది. ఇది పెళ్లి, నిశ్చితార్థం, గృహమార్పు లేదా ఒక కొత్త ఆరంభానికి సంబంధించినది కావచ్చు. ఈ శుభవార్త కూడా ఏ అక్షరంతో సంబంధం ఉన్న ఒక వ్యక్తి లేదా సందర్భం ద్వారా మొదలవుతుంది. ఈ మాట వినగానే మీ మనస్సులో ఒక తేలికతనం, ఆనందం ఏర్పడుతుంది. ఇంట్లో నవ్వులు పెరుగుతాయి, పరస్పర గౌరవం తిరిగి వస్తుంది. ఇది మీకు భావోద్వేగంగా చాలా బలాన్నిస్తుంది. ఇరవయ్యవ అంశం ఈ నాలుగు రోజుల సారాంశం లాంటిది. జనవరి ఎనిమిది నుంచి పదకొండు వరకు ఏ అక్షరం ద్వారా మీరు వినే ఐదు శుభవార్తలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. ఈ వార్తలు ఒక్కసారిగా అన్నీ కలిసిరావు, ఒక్కొక్కటిగా వస్తాయి. కాని ప్రతి వార్త మీలో నమ్మకాన్ని పెంచుతుంది. మీరు గతంలో ఎందుకు కష్టపడ్డారో, ఎందుకు ఆలస్యం జరిగిందో ఇప్పుడు అర్థమవుతుంది. ఈ కాలం మీకు దైవం ఇచ్చిన సమాధానం. మీరు ధైర్యంగా ముందుకు సాగితే ఈ మార్పులు శాశ్వతంగా నిలుస్తాయి. మీ జీవితంలో స్థిరత్వం, గౌరవం, ప్రశాంతత ఏర్పడే దశ ఇది. మీరు ఈ సంకేతాలను గమనించి నడిస్తే వృశ్చికరాశివారికి ఇది నిజంగా విధిమారే కాలంగా నిలుస్తుంది.
VruschikaRasi సోదర సోదరీమణులారా, జనవరి ఎనిమిది నుంచి పదకొండు వరకు మీ జీవితంలో జరిగే ఈ మార్పులు యాదృచ్ఛికం కావు. ఇవి మీరు గతంలో పడిన ఓపికకు, నమ్మకానికి, సహనానికి దైవమిస్తున్న ప్రత్యక్ష సమాధానం. ఏ అక్షరం ద్వారా మీరు విన్న ప్రతి మాట, ప్రతి సంకేతం మిమ్ము సరైన దారిలో నడిపించేందుకు వచ్చినదే. మీరిప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు మిమ్ము బలహీనులను చేయడానికి కాదు, ఈరోజు మీరు నిలబడే స్థాయికి తీసుకురావడానికి మాత్రమే వచ్చాయి. ఇప్పటినుంచి భయం వదిలేయండి, అనుమానం తగ్గించండి. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి మార్పును నమ్మకంతో స్వీకరించండి. దైవం మీ పక్కనే ఉన్నాడు, మీ అడుగులకు దారి చూపిస్తున్నాడు. మీరు ఒంటరిగా లేరు. మీకు రావాల్సిన గౌరవం, స్థిరత్వం, శాంతి నెమ్మదిగా కాని ఖచ్చితంగా మీ వైపు వస్తున్నాయి.
ఈ వీడియో మీ మనసుకు తాకితే, మీ జీవిత పరిస్థితులకు సరిపోతే తప్పకుండా లైక్ చేయండి. మీలాంటి వృశ్చికరాశి వారికి ఇది చేరేలా షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ Astrology Topicను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి మాట మీ జీవితానికి దైవ సంకేతం. ఈ వీడియో ముగించే ముందు కామెంట్లో తప్పకుండా ఓం సాయిరాం అని రాయండి. ఆ ఒక్క మాట మీ జీవితంలో శాంతిని, రక్షణను, శుభశక్తిని ఆహ్వానిస్తుంది. మీ జీవితంలో వెలుగు నిండాలని కోరుకుంటూ, మీకన్నీ శుభాలే కలగాలని ప్రార్థిస్తూ, జై సాయిరాం.